గురుగారు, 25వ తారీఖున అమావాస్య ప్లస్ ArudraNakshatra రెండు కూడి వచ్చాయి. సో ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? ఆ రోజు జరుపుకోవాల్సిన రెమెడీ ఏంటి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఓం హ్రీం నమః శివాయ. ఈ యొక్క అమావాస్య ఆరుద్ర నక్షత్రము స్వామివారి జన్మ నక్షత్రం. ఆ రోజు ఈశ్వరుడు యొక్క అమావాస్య రోజు కనుక ఈ విధంగా సాయంకాల సమయంలో ఆరుద్ర నక్షత్రయుక్తంగా ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రయుక్తంగా కనుక అమావాస్య రోజు కాబట్టి ఇక్కడ మనము విశేషంగా దేవత ఆరాధన క్రమంలో చూస్తే కనుక ఎవరైనా కూడా బిల్వపత్రి కానీ స్వామివారికి పెట్టే బిల్వపత్రి, మారేడు పత్రి ఏదైతే ఉంటుందో, అవును, BilvaArchana కనుక చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
బిల్వపత్రిక శివుడికి, శివుడికా గురుగారు? ఓకే.
ఎందుకంటే ఆ సమయంలో స్వామివారు ఆనంద తాండవం ఆడేటువంటి సమయం సాయంకాలం ప్రదోష సమయంలో ఈ అభిషేకం చేసినా ఏ పూజ చేసినా వెంటనే ప్రత్యక్షమై స్వామి వరాన్ని ఇస్తారు అని చెప్పి అటువంటి సమయంలో అమూల్యమైన సమయం మనకు మంత్రసిద్ధి పొందటానికి కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇచ్చేటువంటిది ఆరుద్ర నక్షత్రం. కాబట్టి ఇటువంటి రోజున ఆరుద్ర నక్షత్రం అమావాస్య రోజున మనం విధి విధానంగా శివుడికి ఆరాధనా క్రమంలో అభిషేకం కానీ, పాశుపతాభిషేకం కానీ, అఘోర పాశుపతం కానీ, శతరుద్రియం కానీ, ఇలా హోమాల్లో కానీ సాయంకాలం ప్రదోష సమయం పూర్వమే హోమం చేసుకొని లేదైనా అభిషేకం కానీ, పత్రితో అర్చన విశేషంగా లక్షపత్రి పూజ అంటారు. అలా లక్షపత్రి పూజ చేసుకున్నా కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుందని. ఇంకా విశేషంగా చెప్పబడింది అంటే గరికతో కనుక అర్చన చేస్తే శివుడికి ఆ రోజు మృత్యుంజయ మనం హోమం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి గరికతో అర్చన చేస్తే కనుక బుధవారం రోజున ఆ రోజు ఆరుద్ర నక్షత్రము బుధవారం రోజున కనుక శివుడికి ఆరాధన చేస్తే మృత్యుంజయ హోమం చేసిన ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గరికతో శివుణ్ణి ఆ రోజు అర్చన చేసిన స్వామివారి అనుగ్రహం కలిగి ధనప్రాప్తి కానీ కలుగుతుందని మనకు నానుడిగా చెప్పబడింది మంత్రశాస్త్రాలు. ఈ విధంగా అనేక రకాల గ్రంథాల్లో కూడా మనకు బిల్వపత్రి ప్రాముఖ్యం ఏంటంటే లక్ష్మీదేవి స్థిరనివాసమే ఉంటుందని చెప్పి ఆ వృక్షం కింద. కాబట్టి బిల్వ వృక్షంతో అర్చన చేస్తే శివుడికి ఎటువంటి ఫలితం ఉంటుందో లక్ష్మీదేవికి ఆ రోజు కూడా బిల్వపత్రితో అర్చన చేసినా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పబడింది.
ఓకే.
కాబట్టి అందరూ కూడా 16 కనీసం 16 బిల్వదళాలతోని లక్ష్మీదేవి అర్చన చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పబడింది.